Dheerga Sumangalibhava marriage bureau పది సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, N R I matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ పది సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సప్ చేయండి.
నమస్తే అండి, నేను మీ ధరణి, Dheerga Sumangalibhava marriage bureau, Hyderabad. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? వాట్సాప్ చేయండి. మీకు తగిన తగిన సంబంధాలు ఉన్నాయి. రోజు మీ ముందుకు తీసుకొస్తున్నాను. ప్రతి క్యాస్ట్లో మన దగ్గర సంబంధాలు ఉన్నాయి. త్వరపడండి, ముహూర్తాలు దగ్గరకు వస్తున్నాయి. వచ్చే నెల ఉన్నాయి, అవతలి దాని తర్వాత వచ్చే నెలలో కూడా సంబంధాల కోసం ముహూర్తాలు చూసుకుంటున్నారు. త్వరపడే వాళ్ళు త్వరపడుతున్నారు. నిన్న ఒక్కరోజే రెండు మూడు పెళ్లి సంబంధాలు కూడా మేము పెళ్లి చూపులు ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ కొంతమందికి ఇప్పుడు ఏదో పితృపక్షాలు ఉన్నాయి, చూడొద్దు అది ఇదని సందేహాలు కూడా ఉన్నాయి. దాని వలన కూడా కాల్స్ తర్వాత మాట్లాడతామని కూడా చెప్తున్నారు ఫోన్లు చేసి. అలా కాకుండా మామూలుగా డీటెయిల్స్ పంపించడానికి పితృపక్షాలతో సంబంధం ఏం లేదు. అంటే ఇప్పుడే స్టార్ట్ చేసే వాళ్ళైతే కొంచెం చూసుకుంటారు. ఆల్రెడీ ఇదివరకు స్టార్ట్ చేసిన వాళ్ళు సంబంధం కుదరక ఇంకా వెతుకుతున్న వాళ్ళైతే సంబంధాల కోసం మనం పంపించవచ్చు. అలాంటి సందేహాలు ఏం పెట్టుకోవద్దు. ఎందుకంటే ఇప్పటి నుండి చూసుకుంటూ పోతే అక్టోబర్లో దసరా తర్వాత ముహూర్తాలు అవి ఉన్నాయి కాబట్టి కొంచెం తొందరగా ఏదైనా ఖాయమైతే అప్పుడు ఎంగేజ్మెంట్ లాగా ఏదైనా చేసేసుకోవచ్చు. కాబట్టి త్వరపడండి. స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి కాల్ చేసి వాట్సాప్లో మీ వివరాలు పంపించగలరు. ఫోటో బయోడేటా పంపిస్తే కనుక మీకు తగిన సంబంధాలు చూపబడును. వెంటనే మీరు పంపించిన వెంటనే మా ఆఫీస్ నుండి మీకు కాల్స్ వస్తూ ఉంటాయి. మరి ఈరోజు వధూవరుల వివరాలు చూద్దామా? రెడ్డి వరుడండి. అబ్బాయి యూఎస్ఏలో ఉంటాడు. Ninety nine date of birth, five ten height, M S చేశాడు. యూఎస్ఏలో జాబ్ చేస్తున్నాడు. వన్ ఎయిటీ కే ఉంది. యూఎస్లో సొంత ఇల్లు కూడా ఉంది. ఇక్కడ ఇండియాలో పది కోట్ల ప్రాపర్టీ ఉంది. ఈ అబ్బాయికి యూఎస్ఏ వధువైనా పర్వాలేదు, ఇండియా నుండి యూఎస్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు. రెడ్డి క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ రెడ్డిస్ అబ్బాయి అండి, రెడ్డి వరుడు. Ninety five date of birth, five ten height, M S చేశాడు. కెనడాలో జాబ్ చేస్తున్నాడు. పది కోట్ల ప్రాపర్టీ ఉంది. ఈ అబ్బాయికి కెనడా పిఆర్ కూడా వచ్చింది. ఈ అబ్బాయికి కెనడా వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి రెడ్డి క్యాస్ట్లో కానీ మున్నూరు కాపు క్యాస్ట్లో కానీ కావాలి. నెక్స్ట్ మున్నూరు కాపు క్యాస్ట్ అండి. Ninety four date of birth, five eleven height, B Tech చదివాడు. సాఫ్ట్వేర్గా హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు. పదిహేను లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. నాలుగు కోట్ల ప్రాపర్టీ ఉంటుంది అబ్బాయికి. అబ్బాయి చక్కగా తెల్లగా పొడవుగా ఉంటాడు. ఈ అబ్బాయికి మున్నూరు కాపులో చక్కని అందమైన అమ్మాయి కావాలి.
నెక్స్ట్ కమ్మాస్ వరుడు అండి. కమ్మా క్యాస్ట్ చౌదరీస్లో అబ్బాయి, ninety five date of birth, six feet ఉంటాడు అబ్బాయి. బీటెక్ ఎంబీఏ చేశాడు, government job, government bank employee, పదిహేను కోట్ల ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి చౌదరీస్లో అందమైన వధువు కావాలి, కొంచెం అమ్మాయి పొడవు ఎక్కువగా ఉండాలి. నెక్స్ట్ బ్రాహ్మణ్స్ అండి. అబ్బాయి date of birth ninety, five eight height, BTech చేశాడు, అమెజాన్లో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు, ఇరవై ఐదు లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు, హైదరాబాద్లో సొంత ఇల్లు ఉంది, మంచి వెల్ సెటిల్డ్ మ్యాచ్ అండి. అబ్బాయి చాలా అందంగా ఉంటాడు. ఈ అబ్బాయికి బ్రాహ్మణ్స్లో వధువు కావాలి. నెక్స్ట్ కుర్మా క్యాస్ట్ అండి. అబ్బాయి ninety five date of birth, five nine ఉంటాడు హైట్, బీటెక్ చేశాడు, సీనియర్ అనాలిస్ట్గా జాబ్ చేస్తున్నాడు, అరవై వేలు నెలకి శాలరీ. ఈ అబ్బాయికి కుర్మా క్యాస్ట్లో వధువు కావాలి. ఇవి అబ్బాయిల వివరాలండి, వరుల వివరాలు. ఇంకా అమ్మాయిల వివరాలు ఒకసారి గమనిద్దాం. కమ్మాస్ వధువు, ఈ అమ్మాయి సెకండ్ మ్యాచ్ అండి. Ninety date of birth, five six ఉంటుంది హైట్, బీటెక్ చేసింది, ఎంబీఏ కూడా కంప్లీట్ అయింది. ఈ అమ్మాయి ప్రజెంట్ అయితే జాబ్ సెర్చింగ్లో ఉంది, ఇరవై కోట్ల ప్రాపర్టీ ఉంది. ఈ అమ్మాయి సెకండ్ మ్యాచ్ అండి, డైవర్స్ అయింది, పిల్లలేం లేరు, చక్కగా అందంగా ఉంటుంది, ఇరవై కోట్ల ప్రాపర్టీ ఉంది. ఈ అబ్బాయికి చౌదరీస్లో సెకండ్ మ్యాచ్ అబ్బాయి కావాలి. రెడ్డి అమ్మాయి అండి. Ninety three date of birth, five three height, BTech complete అయింది, ఆస్ట్రేలియాలో ఎంఎస్ చేసింది, ఆస్ట్రేలియాలోనే జాబ్ చేస్తుంది, one ten K Australia dollars, మూడు కోట్ల ప్రాపర్టీ ఉంటుంది. ఈ అమ్మాయికి ఆస్ట్రేలియాలో ఉన్న రెడ్డిస్ అబ్బాయి కావాలి. నెక్స్ట్ పద్మశాలి అండి. Ninety six date of birth, five six height, BTech software, పది లక్షల ప్యాకేజ్లో ఉంటుంది. ఈ అమ్మాయికి పద్మశాలిలో అందమైన వరుడు కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అండి. Ninety one date of birth, five five height, M C A చేసింది అమ్మాయి, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది, పన్నెండు లక్షల ప్యాకేజ్లో ఉంది, హైదరాబాద్లో ఉంటారు వీళ్ళు. ఈ అమ్మాయికి కాపులో వరుడు కావాలి. గంగపుత్ర క్యాస్ట్ అండి. Ninety eight date of birth, five three height, BTech చదివింది, సాఫ్ట్వేర్గా హైదరాబాద్లో జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి గంగపుత్ర క్యాస్ట్లో సాఫ్ట్వేరే కావాలని ఏం లేదండి, ఎనీ ఫీల్డ్ అయినా పర్వాలేదు. ఈ అమ్మాయికి చక్కటి వరుడు కావాలి గంగపుత్ర క్యాస్ట్లో. ఇవి ఈరోజు అందమైన వరువు వరుడు వధుల వివరాలండి. ఇవి గమనించి ఒకసారి మీలో ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే కనుక మీరు కూడా మమ్మల్ని సంప్రదించగలరు. ఎనీ వర్గాల వారికి, ఏ కులస్తులకైనా, ఏ ఫీల్డ్లో జాబ్లో ఉన్న వాళ్ళకైనా, డిగ్రీ అయినా, బీటెక్ అయినా, ఎంఎస్ అయినా, అమెరికా సంబంధాలైనా, ఆస్ట్రేలియా సంబంధాలైనా, లోకల్ హైదరాబాద్ సంబంధాలైనా, తెల ఏ ప్రాంతం వారైనా సంప్రదించవచ్చు. ఇవి గమనించి మీ ఫోన్ కాల్స్ చేస్తే కనుక మేము మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటాము, మా సేవలు ఎప్పుడు మీకు అందిస్తాము. నమస్తే అండి.